విద్యుత్ రంగం గురించి మాట్లాడే అర్హత గత ప్రభుత్వానికి గత ముఖ్యమంత్రికి ఆ పార్టీ నాయకులకి ఉండయా ఎవరికి కూడా అర్హత లేదు విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ అప్పగిస్తే గత ప్రభుత్వం వచ్చి రద్దు చేయటమే కాకుండా స్వార్థంతో స్వలాభంతో విద్యుత్ చేసినటువంటిది ఇది ఈరోజు పరిస్థితుల్లో అన్నింటినీ సమీక్ష చేస్తున్నాం ఏదైనా కానీ రాత్రికి రాత్రే ఏ పథకాన్ని కూడా రద్దు చేయలేము సమీక్షలు చేసుకొని మెరుగు చూసుకొని ముందుకెళ్తామండి మా ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్క లబ్ధిదారుడి పెన్షన్ని తొలగచట్ల నా దగ్గర అనర్హులు ఉంటే వాళ్ళవి డాక్టర్ల సహా వెరిఫికేషన్ చేసి తీసేస్తున్నారు మా నాయకుడు కానీ ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఏ ఒక్క నాయకుడు కానీ వెళ్ళట్ల తొలగించినటువంటి వాళ్ళ దగ్గరికి నేను మీడియాను అడుగుతున్నా దయచేసి మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని అడిగే కన్నా కూడాను వాళ్ళ దగ్గరికి వెళ్ళండి వాళ్ళకి అన్యాయం జరిగిందంటే వాళ్ళకి ఎవరికైనా కానీ నిజంగా అనర్హత తొలగిస్తే అన్యాయం జరిగితే వాటిని వెంటనే రెక్టిఫై చేస్తాం అలా తొలగించినట్టు అధికారుల మీద కూడా నేను చర్యలు తీసుకుంటాను ముందేమో ఫీజుల మీద అన్నారు తర్వాత యువత అన్నాడు చివరి తేలింది ఏంటంటే వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి జనం రావట్లేదు అని చెప్పేసి తల్లిదండ్రులనే పేరుతో కార్యకర్తలను తీసుకొచ్చారు చివరికి మీ వాడి పీజీ ఇప్పిస్తాం మీ డబ్బులు ఇప్పిస్తాం చేస్తారు చివరికి పార్టీ మనుగడ కోసం ఎంత దారుణంగా వాళ్ళు దిగజారో దాన్ని బట్టి అర్థమవుతుంది పిల్లలది ఎలా బకాయిలు కట్టిస్తా ఉంచుతా అన్నారు ముందు అది పోయింది యువత అన్నారు యువతరాల వృద్ధులు వచ్చారు అదేమంటే తల్లిదండ్రులు వచ్చారు వాళ్ళెవరు ఒళ్ళ కార్యకర్తలు మీ పిల్లలు డబ్బులు నేను ఇప్పిస్తానని మోసం చేశాడు మొన్న అసెంబ్లీలో కూడా చెప్పాం ఒక విచిత్రం తను పెంచిన విద్యుత్ ఛార్జీలని తగ్గించమని ధర్నా చేసినటువంటి చరిత్ర కలిగిన వ్యక్తి గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అదేవిధంగా తను పెట్టిన ఫీజు బకాయిలు చెల్లించమంటూ నిస్సుగ్గుగా ధర్నాలు పిలిపించిన వ్యక్తి తనే ఈ రోజు రేపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు వీడి మొక్కలైనా కానీ దాని మీద కూడా ధర్నాలు చేసే స్థాయికి దిగజారారు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అంతగా అర్హత లేదు